Hey guys, welcome back to my channel. ఇవాళ స్పైసీ టమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం ముందుగా మిక్సర్ జార్ తీసుకోవాలి. అందులో 7 ఎండుమిర్చి వేసుకోవాలి. దాంతోపాటు 2 స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా చెక్క, 3 లవంగాలు, 2 ఇలాచీలు, స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు వేసుకొని చూపించిన విధంగా గ్రైండ్ చేసి పేస్ట్ని రెడీ చేసుకోవాలి. దాని తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ సాటే అవ్వనివ్వాలి. ఇది కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని చుంచుకొని వేసుకోవాలి. ఇది ఒక 3 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలండి. ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తగినంత పసుపు వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకున్నాక అది కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. చేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2-3 మినిట్స్ ఉడకాలి. ఉడికిన తర్వాత లిడ్ తీసి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసి ఇది కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మసాలా అంతా పట్టే విధంగా దానిని ఫ్రై చేసుకోవాలి. మూత తెరిచి చూసాక మరొకసారి కలుపుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి జార్, అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి నేను ఈ కర్రీలో యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాక మరొకసారి కలుపుకోవాలి. లిడ్ పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో మనము కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసి కలుపుకున్న తర్వాత మరొక రెండే రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. మనకి ఆయిల్ అంతా పైన తేలింది కదండి, ఇది రెడీ అయిపోయింది. ఇది మనకి రైస్లో బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. కొంచెం కొత్తగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you so much for watching my video. Like, share, comment and subscribe చేయడం మర్చిపోకండి. బాయ్.